పైన హత్యాయత్నం చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటిది రేవంత్ రెడ్డి ప్రమేయంతో, పోలీసుల అండదండలతో కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి మీద దాడి జరిగింది. ఈ దాడి ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడి. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా ప్రజాస్వామ్యం ఉంటే తక్షణమే దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను సస్పెండ్ చేయాలి. ఎక్కడైతే పోలీసుల వైఫల్యం జరిగిందో ఆ వైఫల్యం ఎలా కళ్లకు కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. పోలీసులే ఇంటి లోపలికి పంపించి కౌశిక్ గారి మీద దాడి చేయించారు. ఇవాళ మరి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గాంధీ గారిని హౌస్ అరెస్ట్ ఎందుకు చేయలేదు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ గాంధీ గారిని నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో పెట్టి రాచమర్యాదలు చేస్తున్నారు. అక్కడ బిర్యానీలు తెప్పిస్తుండ్రు, ఛాయలు తెప్పిస్తుండ్రు, గాంధీ గారికి గుండాలకు జ్యూసులు తాగిపిస్తున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలందరినీ ఆడ జమ చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో రాచమర్యాదలు చేస్తున్నారు. ఇవాళ మేము కౌశిక్ రెడ్డి గారికి న్యాయం చేయాలని, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ను కాపాడాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మా ప్రయత్నం వల్ల హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు. తెలంగాణ పోలీస్ రాచమర్యాదలు చేస్తున్నారు. ఇవాళ మేము కౌశిక్ రెడ్డి గారికి న్యాయం చేయాలని, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ను కాపాడాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మా ప్రయత్నం వల్ల హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దనేదే మా బాధ. ఎందుకంటే ఇవాళ తెలంగాణ పోలీసులు దేశానికి మోడల్. తెలంగాణ పోలీసులను చూసి ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంది? ఒకటో తారీఖు జీతం ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. ఈ సైబరాబాద్ లో పన్నెండు వందల హోంగార్డులు ఉన్నారు. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటిదాకా హోంగార్డులకు జీతాలు వల్లే, పోలీసులకు టీఏ డిఏలు రిలీజ్ అయితలేవు. సరే, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంది? ఒకటో తారీఖు జీతం ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఈ సైబరాబాద్ లో పన్నెండు వందల హోంగార్డులు ఉన్నారు. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటిదాకా హోంగార్డులకు జీతాలు వల్లే, పోలీసులకు టీఏ డిఏలు రిలీజ్ అయితలేవు, సరెండర్ లీవ్ డబ్బులు వస్తలేవు. పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు వందల కోట్ల బిల్లులు ఇస్తున్నారు, పర్సెంటేజ్ తీసుకుంటున్నారు. పాపం హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? కానిస్టేబుళ్లకు ఇప్పటిదాకా సరెండర్ లీవ్ డబ్బులు ఇయ్యరా? ఇదా నీ రాజ్యం. ఇవాళ మేం కోరేది ఒక్కటే, గాంధీ గారి మీద, అదేవిధంగా గాంధీతో పాటు రేవంత్ మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను త్రీ not seven హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేదంటే సిబిఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. కానీ దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాం. నిజా నిజాలు బయటకు రావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో, పోలీసుల ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. ఈ దాడి వెనుక పాత్రదారులెవరు, సూత్రధారులెవరు, సహకరించింది ఎవరో అన్నీ కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అయితే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఇప్పుడే కంప్లైంట్ కూడా ఇచ్చాం, త్రీ not seven నమోదు చేయండి. ఎందుకంటే it is open secret. పొద్దున్నుంచి మీడియాలో వచ్చింది, వీడియోలో వచ్చింది. పాడే కడతామన్నారు, చంపుతామన్నారు, రాళ్లతో, కత్తులతో, కటారాలతో, అదేవిధంగా కట్టెలతో రే మా కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన దాడి జరిగింది. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఉంది, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, టీవీల్లో ప్రజలు చూశారు. అందువల్ల న్యాయాన్ని కాపాడండి. పదేళ్ల కేసీఆర్ పాలనలో హైదరాబాద్ను కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. సైబరాబాద్ పోలీసులు అంటే ఒక మంచి ఇమేజ్ ఉండే, కానీ దాన్ని మంట కలిపిండ్రు. మేము ఒకటే రేవంత్ రెడ్డిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఈరోజు త్రీ not seven నమోదు చేసి ఆ గుండాలను అరెస్ట్ చేయి, అదేవిధంగా ఈ పోలీసుల మీద యాక్షన్ తీసుకో, లేదంటే మేమందరం ఢిల్లీకి వచ్చి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం, ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా చేస్తాం, నీ బండారాన్ని బయట పెడతాం. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని చేతులు పట్టుకొని తిరుగుడు కాదు, దేశం దేశం మొత్తం చూసే విధంగా కాంగ్రెస్ పాలన ఏందో, రాహుల్ గాంధీ మాటలేందో, కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న దుశ్చర్యలేందో, ఏ రకంగా ఎమ్మెల్యేలను అంగట్లో సరుకుల్లాగా కొంటున్నారో, పోలీసులు దగ్గర పెట్టి ఎమ్మెల్యేల మీద ఎట్లా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద దాడి చేస్తున్నారో యావత్ ప్రపంచానికి, దేశానికి తెలిసేటట్టు చెప్తాం. రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా పెడతాం, ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా పెడతాం. దేశం మొత్తం ఈ రాహుల్ గాంధీ మాటలు కేవలం నీటి మూటలు, ఈ రాజ్యాంగం చేతిలో పెట్టుకుని మాట్లాడేదంతా నటన మాత్రమే తప్ప నిజాయితీ లేదు. నిజాయితీ ఉన్నోడైతే రాహుల్ గాంధీ ఏం చెప్పాలి? ఎమ్మెల్యేలు ఎందుకు జాయిన్ చేసుకుంటున్నావు, ఇది తప్పని చెప్పొద్దా? జాయిన్ చేసుకున్న వాళ్ళని రాజీనామా చేయమని చెప్పొద్దా? ఈ రకంగా మొన్న సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు. ఖమ్మంలో వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే అక్కడ దాడి చేస్తారు. నల్లగొండలో కృష్ణా నదీ జలాల హక్కుల కాపాడడం కోసం మేమందరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం బస్సులో వెళ్తే నల్లగొండ జిల్లాలో హెడ్ క్వార్టర్లో మా మీద దాడి చేస్తారు. ఇవాళ కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేస్తారు. ఏ కేసులోనైనా చర్య తీసుకున్నారా? సిద్దిపేట నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేసిన గుండాలను ఇప్పటికి అరెస్ట్ చేయలే. ఖమ్మంలో మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేల మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొడితే పది రోజులైనా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఆ గుండాల మీద ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. నల్లగొండలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడి జరిగితే ఆ గుండాలను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిన గుండాలకు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి రాచ మర్యాదలు చేస్తున్నారు, బిర్యానీలు తినిపిస్తున్నారు, ఛాయలు తాగిపిస్తున్నారు, వాళ్ళ కుర్చీలు వేసి మర్యాదలు చేస్తున్నారు. ఇదా ప్రజాస్వామ్యం? ఇదా మీరు న్యాయం నడిపే రాష్ట్రం నడిపే పద్ధతి? ఎందుకంటే మాకేమి మేము ఇలా ప్రతిదాడులు చేస్తలేమంటే మాకు ఈ హైదరాబాద్ మీద ప్రేమ ఉంది. పోరాడినాం, జైళ్ళల్లో పడి దెబ్బలు తిని తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఈ తెలంగాణ ఇమేజ్ దెబ్బతినద్దు, ఈ హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు, ఈ హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతినద్దు, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దని మేము ఓపిక పడతా ఉన్నాం. కానీ దీన్ని అసమర్థతగా అనుకోవద్దు. దయచేసి స్పందించండి. స్పందించేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. రాత్రి అవుతుందా, పన్నెండు అవుతుందా, తెల్లారుతుందా, మేము ఇక్కడనే ఉంటాం. ఇవాళ ఆ గుండాలను అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా, వైఫల్యం చెందిన పోలీసులను సస్పెండ్ చేసేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. అవసరమైతే దీని మీద సిబిఐ విచారణకు హైకోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తాం. దీని నిజానిజాలు బయటకు రావాలి. తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునేదాకా కూడా వదిలిపెట్టాం.
మీ కంప్లైంట్ పట్ల జాయింట్ సిపి స్పందించారా ఏమన్నా?
సి కమిషనర్ గారికి జ్వరం వచ్చింది లేదంటున్నారు. నేను పొద్దున్నుంచి మూడు సార్ల సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి నేను మూడు సార్లు ఫోన్లో మాట్లాడాను. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారు కూడా మూడు సార్లు ఫోన్లో మాట్లాడారు. మేము విషయం చెప్తూనే వచ్చినాం. మరి టీవీల్లో లైవ్ వస్తున్నది, ఫోన్లలో మేము చెప్తున్నాం. ముప్పై మందిని కాపాడే సామర్థ్యం సైబరాబాద్ పోలీసులకు లేదా? ముప్పై మంది గుండాలను ఆపే సామర్థ్యం తెలంగాణ సైబరాబాద్ పోలీసు వాళ్ళకి లేదా? ఎంతమంది వచ్చిండ్రా? ముప్పై మంది వచ్చిండ్రు. నిజంగా మేము అనుకుంటే ఏం చేయలేకపో మేమే చేసుకుందాం కదా. కానీ మిమ్మల్ని నమ్మినాం, తెలంగాణ పోలీసులను, సైబరాబాద్ పోలీసులను నమ్మినాం. నమ్మితే ఆ ముప్పై మందిని మీరే దగ్గరుండి లోపల దోలిచ్చి దాడి చేపిస్తారా? It is not that సిపికి తెలియదో. ఏం చేస్తుంది మీ ఎస్బీ? ఏం చేస్తుంది మీ ఇంటెలిజెన్స్? ఏం చేస్తుంది? పొద్దున్నుంచి టీవీలో వస్తుంది కదా. కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గాంధీని చేయచేతనైతే లేదా మీకు? ఎందుకు భయం అంటే గాంధీ డిక్లేర్ చేసి వచ్చిండు కదా, నేను దాడికి పోతున్నా అని డిక్లేర్ చేసిన ఆపడం మీకు చేతనైతలేదా? ముప్పై మంది గుండాలను ఆపే సత్తా సైబరాబాద్ పోలీసులకు లేదా? నేను చెప్పిన కదా, సిపికి మూడు సార్లు ఫోన్ చేసిన కదా, ఏం చెప్పిండు సిపి గారు? లేదు సార్, మేము యాక్షన్ తీసుకుంటున్నాం, మేము చర్య తీసుకుంటున్నాం, you don't worry అని సిపి గారు నాకు చెప్పిండు. ఏం don't worry, దగ్గరుండి దాడి చేయించుడా? మేము చర్యలు తీసుకుంటున్నామంటే మా ఎమ్మెల్యే ఇంటి మీద గుండాలను తొలిచి దాడి చేయించడమే మీరు తీసుకున్న చర్యలా? అంటే సిపి గారు తీసుకున్న చర్యలు మా మీద దాడి చేయించడమా, దాడిని ఆపడమా? లైవ్ టెలికాస్ట్ ఇచ్చింది కదా మీడియా. ఆయన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి పొద్దున్న ఏడున్నరకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పటి నుంచి టీవీలలో లైవ్ వస్తున్నది.
పది కిలోమీటర్లు ఉంది, ఎనిమిది కిలోమీటర్లు ఉంది.
ఎనిమిది కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు ఇక చేరుకుంటున్నాడు, గేట్ కాడికి వచ్చిండు అని టీవీలలో లైవ్ వస్తుంటే పోలీసు వాళ్ళు నిద్రపోతుండ్రా? ఎస్కాట్లు ఇచ్చి తోలిస్తారు. ఎంబడి ఇంకా అడిషనల్ డీసీపీని ఆయన పక్కన పెట్టి తోలుకొచ్చారు. ఏంది బిడ్డ దాడి చేయమని ఓ ఏసీపీని, ఓ అడిషనల్ డీసీపీని ఎస్కార్ట్ పెట్టి పెట్టి దాడి చేపిస్తారు కౌశిక్ రెడ్డి మీద.
మీ మీడియా వాళ్ళే సాక్ష్యం.
మీరే సాక్ష్యం కదా, మీరే చెప్పింది కదా, ఇగో పది కిలోమీటర్లు సిగ్నల్ దాటిండు, ఐదు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు వచ్చే, అర్ధ గంటలు వచ్చే, పావు గంటలు వచ్చే, గేట్ కాడికి చేరుకునే, లోపలికి వాయే, ఇవన్నీ చూస్తలేదా పోలీసు వాళ్ళు? ఏం రాష్ట్ర అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ నిద్రపోతుండా? ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టుడు, మమ్మల్ని వేధించుడు, కాంగ్రెస్ పార్టీలో చేరుమని చెప్పడానికే ఇంటెలిజెన్స్ పనిచేస్తుందా? ఏ దేనికోసం ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది? పౌరులకు రక్షణ ఉండదా? ఈడికొస్తే కూడా గమ్మత్తున్నది. ఎమ్మెల్యేల కార్లు ఎమ్మెల్యేల కార్లు గేట్ కార్డు ఆపుతారట. మమ్మల్ని ఆడికెళ్ళి నడిచినా నడుస్తాం, మాకేం అభ్యంతరం లేదు. అంటే ఇదంతా ముఖ్యమంత్రి డైరెక్షన్లో జరిగింది, రేవంత్ రెడ్డి డైరెక్షన్లో జరిగింది. పాపం పోలీసులు ఏం చేస్తారు? ఇవాళ వాళ్ళు అబాస్ పాలైపోతున్నారు. సైబరాబాద్ పోలీసులు అంటే ఒక ఇమేజ్ ఉండే ఈ దేశంలో, దానికి గౌరవం పోయింది. ఇవాళ సైబరాబాద్ పోలీసుల మీద నమ్మకం పోయింది ఈరోజు. ఇదంతా రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేస్తున్నాడు, హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతీస్తున్నాడు రేవంత్ రెడ్డి.
హైదరాబాద్ ఇమేజ్.
ఇది చాలా బ్యాడ్ డే, ఇది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని వదిలిపెట్టాం. రేపు అసెంబ్లీలో పట్టుబడతాం, హైకోర్టుకు వెళ్తాం, కేంద్ర హోంశాఖకు వెళ్తాం, సిబిఐ విచారణ జరిగేదాకా పట్టుబడతాం, దోషులను శిక్షించేదాకా వెంటబడతాం. ఎంత దూరమైనా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది.
Sir joint
మీరు చెప్పాలి ప్రభుత్వం స్పందించిందా లేదా? That's why I demand speaker. శాసనసభ్యుల హక్కులు కాపాడే బాధ్యత స్పీకర్ గారిది.
కౌశిక్ రెడ్డి అడిగినటువంటి ఏ క్వశ్చన్కి కూడా ఇప్పటి వరకు గాంధీ సమాధానం చెప్పలేదు సార్. అయితే కౌశిక్ రెడ్డి అడిగినట్టు పార్టీ కండువా కప్పుతానని చెప్పి మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఆయన ఆ విషయాన్ని చెప్పలేదు.
చెప్పట్లేదు. ఇప్పుడు మీరు ఫైనల్ గా
సి బైసాబ్, గాంధీ సంగతి ఏందో లోకమంతా చూసింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అని ఆయన ట్విట్టర్లో ఆయన్నే ఫోటోతో సహా ట్వీట్ చేసిండు కదా కాంగ్రెస్లో చేరినా అని. తెల్లారి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి శాలువా కప్పుతున్నా అని ఆయన ఇంటికి పోయి శాలువా కప్పి కాంగ్రెస్లో చేరిన శుభ సందర్భంలో అని ఫోటో ట్విట్టర్లో ఆయన్నే పెట్టుకున్నాడు. వేం నరేందర్ రెడ్డి కూడా ట్విట్టర్లో పెట్టిండు. కాంగ్రెస్లో కొత్తగా చేరిన గాంధీ గారు వచ్చి నాకు శాలువా కప్పిండని ఆయన కూడా ట్విట్టర్లో పెట్టుకున్నాడు. నా నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో చేరుతున్నాను అని గాంధీ గారు అన్ని టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అదే గాంధీ గారు నేను చేరలే, నేను ప్రతిపక్షంలో ఉన్నా అంటాడు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో కూర్చొని ఇలా చిట్ చాట్ల మేము ప్రతిపక్షంకే పిఏసీ ఇచ్చిన అంటాడు. ఇలా నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు, ఆ కుర్చీ కన్నా గౌరవమి, ఆ కుర్చీ ఇజ్జతన్న కాపాడు. రేవంత్ రెడ్డికి ఎట్లా ఇజ్జత్ లేదు, రేవంత్ రెడ్డి ఎట్లా నోటికొచ్చినట్టు మాట్లాడతావు, కానీ ఆ కుర్చీ పరువు తీయకు రేవంత్ రెడ్డి. ఆ కుర్చీకి ఉండే గౌరవాన్ని కాపాడు ఆ ముఖ్యమంత్రికి. నువ్వు కూడా గట్ల మాట్లాడితే ఎట్లా?
నీకు ఎట్లన్నా పరువు లేదు,
కాండువా కప్పింది నువ్వే, నీకెట్లా పరువు లేదు.
గౌరవం లేదు, పోలీసు వాళ్ళ గౌరవం కూడా.
ఆ పోలీసు వాళ్ళ గౌరవం తీయకు, ఆ ముఖ్యమంత్రి కుర్చీ పరువు తీయకు. ఏమైనా ఇజ్జత్ ఉంచు, జర రాష్ట్రం పరువు ఉంచు. నువ్వు నవ్వుకుంటారు కదా. ఇంత దివాలాకోరు రాజకీయం అవసరమా?
సార్ కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యారు సార్? ఎవరికి ఇచ్చారు కంప్లైంట్? సార్ కంప్లైంట్కి ఎవరు?
రైట్, కంప్లైంట్ జాయింట్ సిపి గారికి ఇచ్చాం. సిపి గారు సిపి గారు లేరు కనుక జాయింట్ సిపి
సార్ ఇటు
జోయల్ డేవిస్ గారికి అందజేశాం. సో జోయల్ డేవిస్ గారు మా కంప్లైంట్ మీద పరిశీలన చేస్తామన్నారు. మేము చెప్పాము అతనికి, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేదాకా మేము ఇక్కడనే ఉంటాం, వాళ్ళని అరెస్ట్ చేసేదాకా ఇక్కడే ఉంటాం. ఇది అటెంప్టివ్ మర్డర్, స్పష్టంగా it's attempted murder on M L A. పట్టపగలు నట్ట నడి హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే మీద మర్డర్ చేసే ప్రయత్నం జరిగింది.